హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం సింపుల్గా ఎటువంటి పచ్చి పులుసు రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను మీతో. పచ్చి పులుసుకి నేను చింతపండు, నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నాను వాటర్లో. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, పసుపు, నూనె, ఉప్పు, తరుక్కున్నటువంటి ఉల్లిగడ్డ, ఉల్లిపాయ, ఇంగువ, కరివేపాకు. ఇది మనకు టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మనకు టైం లేదు, రొటీన్గా చారు బోర్ కొట్టినప్పుడు ఇలా చేసుకోవచ్చండి. నానబెట్టుకున్నటువంటి పచ్చి పులుసులో వాటర్ పోసుకొని దాన్ని గట్టిగా గట్టి గట్టిగా పిండేసుకొని ఎంత చారు కావాలో అంత క్వాంటిటీ వాటర్ అనేది పోసేసుకోవాలి. దాంట్లో నుంచి చింతపండు అంతా తీసేసి వడగట్టుకోవాలి. దాని తర్వాత దాంట్లో నేను ఉప్పు వేసానండి, జీలకర్ర జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు ధనియా పౌడరు, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోవాలి వాటిలో. దీనికోసం నేను ఫస్ట్ ఇవి కలుపుకునే ముందు పక్కకు పోపు అనేది కూడా, తాలింపు కూడా రెడీ చేసుకుంటున్నానండి. ప్రతి ఇంగ్రీడియంట్ మనం అన్నీ దాంట్లోనే వేసుకుంటాము, ఎక్సెప్ట్ పోపు తప్పితే. పోపుకు మనకు కావాల్సిన ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, సారీ పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి మనకు పోపు కావాల్సినటువంటి పదార్థాలు. దీంట్లో కొంచెం పసుపు, ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. పచ్చిపులుసు అనేది మనకు టూ డేస్ వరకు ఉంటుందండి. దీన్ని మరిగించకపోయినా సరే సమ్మర్లో టేస్ట్ అనేది నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుందండి. మా ఇంట్లో చాలా మటుకు నెక్స్ట్ డే తినడానికి ఈ పచ్చి పులుసుని ఇష్టపడతారు. ఆ రోజు కంటే కూడా నెక్స్ట్ డే అనేది దీని టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుందని ఏమో తెలియదు, వాళ్ళకి అలా ఇష్టమని. సో ఇది మనకు two days eight eight to nine members వరకు ఉంటుందండి. ఒక లెమన్ సైజ్ చింతపండు అనేది మనం నానబెట్టుకుంటే. చూడండి, పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం జీలకర్ర, ఇప్పుడు మనం ఇంగువ లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా అయిపోయాక లాస్ట్లో ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపును అందులోకి వేసుకున్న తర్వాత దాంట్లో మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఏం వేసుకున్నాం, జీలకర్ర జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, ఉప్పు, పసుపు ఇవి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం లాస్ట్లో ఈ పోపు యాడ్ చేసుకున్న తర్వాత తరుక్కున్నటువంటి కొత్తిమీర, తరుక్కున్నటువంటి ఉల్లి ఉల్లిపాయ, పసుపు, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకొని దాంట్లో కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకు కావాల్సిన పచ్చి పులుసు అనేది కూడా రెడీ అవుతుందండి. చూడండి, నేను ఇప్పుడు కొత్తిమీర వేసే చక్కెర అనేది కూడా వేసుకోవచ్చు వేసుకోవాలి ఇందులో. చక్కెర ఎందుకు అంటే మనకు కొంచెం స్వీట్నెస్ అంటే పులుపు విరకడానికి. ఇది మన ఇష్టం అండి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే బాగుంటుంది. చక్కెర ప్లేస్లో మీరు బెల్లంని బెల్లంని కూడా రిప్లేస్ చేసుకోవచ్చు. ఎక్కువ చాలా కొంతమంది తీపిగా ఇష్టపడడానికి తినడానికి ఇష్టపడ్డ వాళ్ళు కొంచెం క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ వేసాను, తరుక్కున్నటువంటి కొత్తిమీర వేసాను. ఇది మనకు కావాల్సినటువంటి పచ్చి పులుసు అనేది.